యువ వికాసం 5 లక్షల మందికి ఉపాధి కల్పనే లక్ష్యం. జూన్ 2 లబ్ధిదారుల జాబితా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా ఈ పథకం అయితే రాజీవ్ యువ వికాస పథకాన్ని పారదర్శకంగా అమలు చేస్తేనే ప్రజలకు తమపై నమ్మకం కలుగుతుందని రేవంత్ రెడ్డి అన్నారు. 6,000 కోట్లతో 5 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈ పథకం తీసుకొచ్చామని చెప్పారు. అయితే చదువుకుని చైతన్యం ఉన్న వారికి 4 లక్షల వరకు కూడా ఈ పథకం కింద అందిస్తాం. ప్రతి నియోజకవర్గానికి 4,000 నుంచి 5,000 మందికి అయితే పని కల్పించవచ్చు. అయితే 5 అంతస్తుల భవనం ఉన్నవారికి ఈ పథకం వర్తింపజేస్తామంటే కుదరదని చెప్పేసి చెప్పారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ పథకం అయితే అమలు చేస్తున్నామని చెప్పారనమాట. మొత్తం అంతా అంటే ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకుంటారో వారందరికీ జూన్ 2వ తారీఖున ఆర్థిక సాయం మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. యువ వికాసం పోర్టల్ నుంచి దరఖాస్తులను డౌన్లోడ్ చేసుకొని మండల పరిషత్ కార్యాలయంలో అధికారులకు సమర్పించాలని నిరుద్యోగులకు ఆయన సూచించారు. గత ప్రభుత్వ హయాంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేసిన ధర్నా చేసే పరిస్థితి అయితే ఉండేది. ఇప్పుడైతే అది లేదని చెప్పేసి చెప్పారన్నమాట. సో అంటే ఇది ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత డాక్యుమెంట్లు అయితే తీసి ఆ డాక్యుమెంట్లు అయితే మళ్ళీ ఎంపీడీఓ ఆఫీసులో అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అదైతే ఒకసారి అయితే చూసుకోండి, డౌన్లోడ్ అయితే చేసుకొని యువ వికాసం పోర్టల్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాటిని అయితే అక్కడ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట మండల పరిషత్ కార్యాలయంలోని. సో ఇది మనకి ఈ పథకానికి సంబంధించి తాజా సమాచారం. అందరూ కూడా అప్లై చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.